Telangana CM Revanth Reddy అయితే ట్రాన్స్జెండర్లందరికీ కూడా ఒక శుభవార్త చెప్తున్నట్లు మనకి సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో మెయిన్ గా చూసుకుంటే హైదరాబాద్ అంతా కూడా జనసందోహంతో పెరిగిపోవడం వల్ల మెయిన్ గా చూసుకుంటే ట్రాఫిక్ అనేది చాలా తీవ్ర ఎత్తున ఇబ్బందులకు గురవడం జరుగుతుంది. అయితే మెయిన్ గా చూసుకుంటే ఈ ట్రాఫిక్ ఇబ్బందుల్లో మెయిన్ గా సిగ్నల్ జంపింగ్ కానీ, లేదా అంటే ఓవర్ స్పీడ్ రావడం కానీ, ఫుట్పాత్లు మీద ఎక్కించి నడపడం కానీ, ఇలాంటివి ఏవైతే కొన్ని ఇబ్బందులు ఉన్నాయో ఇవన్నీ కూడా కంట్రోల్ చేసే విధంగా అక్కడ ఒక ట్రాఫిక్ పోలీసు నియమిస్తుంటే ఏదైతే పనిచేస్తాడో సేమ్ అదే పనిని ఇక్కడ ఒక ట్రాన్స్జెండర్ని నియమిస్తూ ఆ ట్రాన్స్జెండర్ ఇక్కడ ట్రాఫిక్ ని కంట్రోల్ చేసే విధంగా వాళ్ళకైతే ఒక కొత్త వినూత్నమైన ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఖచ్చితంగా రేపటి రోజుల్లో దీని మీద పూర్తి కార్యాచరణ అనేది ఎదరకు తీసుకెళ్లే విధంగా ట్రాఫిక్ ని కంట్రోల్ చేయడానికి ట్రాన్స్జెండర్లు అందరూ కూడా పనిచేసేటట్టు అయితే కొంత సమాచారం తెలుస్తుంది. ఆల్రెడీ ప్రభుత్వ అధికారులందరికీ కూడా ట్రాన్స్జెండర్ల ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా హైదరాబాద్ నడిబొడ్డున మొత్తం ఎంతమంది వరకు ఉంటారు, ఎక్కడెక్కడ ఉంటున్నారు అనేటట్టు పూర్తి వివరాలన్నీ కూడా ప్రభుత్వ అధికారులందరూ కూడా సేకరించాలనేటట్టు సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు ఇచ్చినట్టు కొంత సమాచారం తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఖచ్చితంగా ఈ ట్రాన్స్జెండర్లందరికీ కూడా ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పుకోవాలి. ఎప్పటి నుంచో కూడా ఈ ట్రాన్స్జెండర్లకు అనేవి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు ఉన్నా కూడా సమాజంలో వాళ్ళకి ఎక్కడా కూడా గుర్తింపు అనేది ఉండదు. కానీ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఇలాంటి ఒక వినూత్నమైన ఆలోచనతో ఈవెన్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లాగా వాళ్ళనైతే ఒక కొత్త విధానాన్ని తీసుకొస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి ఈ ట్రాన్స్జెండర్లు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఈ ట్రాఫిక్ని ఎలా కంట్రోల్ చేస్తారు ఏంటనేది అయితే ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియదు. కానీ ప్రస్తుతానికి చూసుకుంటే మాత్రం ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి హైదరాబాద్ సిటీ మొత్తం కూడా ఈ ట్రాన్స్జెండర్లు అయితే ఉపయోగిస్తారు. వీళ్ళకి జీతభత్యాలు కూడా హోంగార్డులకి ఏవైతే జీతభత్యాలు కానీ వాళ్ళకి ఏదైతే డ్రెస్ కోడ్ ఉంటుందో సేమ్ అదే విధంగా కూడా వీళ్ళకి కూడా ఒక డ్రెస్ కోడ్ విధానాన్ని పెట్టి వీళ్ళకి కూడా సేమ్ అవే జీతాలు కూడా ఇస్తున్నట్టు వాళ్ళకిలాగే సేమ్ వీళ్ళు కూడా విధులు అనేవి నిర్వర్తిస్తారనేటట్టు కొంత సమాచారం అయితే బయటకు వస్తుంది.